మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ టూ సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఈ వెరిఫికేషన్ డేట్స్ వచ్చేసి twenty eight two thousand twenty five to twenty three eight two thousand twenty five ten thirty A M నుంచి రిజర్వ్ డేగా పెట్టారు twenty five eight two thousand twenty five. ఇక్కడ చూడొచ్చు సార్, ఆ, Suravaram Pratap Reddy University, formerly known as Sri Potti Sriramulu Telugu University, Public Garden Road, Nampally దగ్గర ఇక్కడ ఉండబోతుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వెబ్ ఆప్షన్ లింక్ వచ్చేసి ఆ, ఇక్కడ చూడొచ్చు, eighteen eight two thousand twenty two twenty five eight two thousand twenty five వరకు ఉండబోతుంది అని, ఫైవ్ థర్టీ వరకు ఉండబోతుంది అనేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి ఇక్కడ చూసుకున్నట్లయితే, the following certificates documents must be submitting by the candidates at the time of verification of certificate verification as a mentioned at a part four general provisional list notification. ఇక్కడ చూడొచ్చు సార్, పీడిఎఫ్ ఫామ్ రెండు కాపీస్ కావాలి. తర్వాత హాల్ టికెట్ ఒకటి, ఆధార్ కార్డు ఏదో ఒకటి, మరి గుర్తింపు పొందినటువంటి ఆధార్ కార్డుతో పాటు ఓటర్ కార్డు కానీ ఏదో ఒకటి కావాలి. నెక్స్ట్ ఫోటో, ఇక్కడ ఫోటోతో ఉన్నటువంటి ఏదైతే ఒకటి ప్రూఫ్, ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రూఫ్ ఒకటి కావాలి. ఎస్ఎస్సి మేము డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి ఒకటి కావాలి. School certificate seventh one one to two seventh కావాలి. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే ఇక్కడ కావాల్సినటువంటి ఉన్నది one to two seventh class period. ఇక చూసుకున్నట్లయితే ఆ డిక్లరేషన్ బై the unemployment సంబంధించినటువంటి ఏదైతే పేమెంట్ ఆఫ్ ఎగ్జామ్ ఫీజు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేటు, సర్వీస్ సర్టిఫికేటు కావాలి. నెక్స్ట్ ఇక్కడ సర్టిఫికేట్ క్లెయిమింగ్ స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇంకొక సర్టిఫికేటు, తర్వాత community and certificate B C S C S T వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాలి. And community nativity date of birth certificate ఒకటి కావాలి. నాన్ క్రిమిలేయర్ లేయర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ ఒకటి కావాలి. ఎనీ అదర్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి మరి ఒక లిస్ట్ కావాలండి. దీనికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ కనుక చూసుకున్నట్లు హాల్ టికెట్ నెంబర్ వైజ్గా పెట్టడం జరిగింది. సో టూ టూ ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తము టూ ఫిఫ్టీ ఎయిట్ దాకా ఉండడం జరిగింది మొత్తం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎవరైతే సెలెక్ట్స్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. రిజర్వ్డ్ అయితే twenty five eight two thousand twenty ఫైవ్గా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, so all the best my dear friends. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్స్ అయితే పొందుపరచడం జరిగింది కాబట్టి ఒకసారి పూర్తిగా క్లారిటీగా చూసుకోండి సార్, ఎవరెవరు ఏ హాల్ టికెట్ ఎంతవరకు కరెక్ట్ వచ్చినాయా లేదా అనేది మొత్తం ఒకసారి చూడండి.
నెక్స్ట్ మరి థర్డ్ స్పెల్ ఉంటుందా లేదా అని అంటే మరి దీంట్లో ఏమైనా ఆబ్సెంట్ కనుక ఉంటే ఖచ్చితంగా థర్డ్ స్పెల్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మరి తొందరలోనే అవుతుంది సార్. ఎందుకంటే group one group two notification అయిపోయిన తర్వాత మరి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా మ- వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియను ముందుకు వెళ్ళాలనేసి చూస్తుంది కాబట్టి సో చూడొచ్చు సార్. ఎ- ఎందుకంటే ఆ, ఇంతటి మ్, భారీ ఎత్తున ఇంతటి పారదర్శకంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ Public Service Commission job notification కూడా అతి త్వరలోనే రాబోతున్న అన్న దానిపై ఈ యొక్క సూచనలు అయితే కనబడుతుంది. So wish you all the best my dear friends, selected candidates. So ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.